కేసీఆర్ ఏం చేశాడు? రాజీనామాలు చేయడం ఇవన్నీ నడిచినాయి,
హ్మ్. అవును.
గుర్తుంది కదా.
అవును.
రాజీనామాల అస్త్రాలు అంతకుముందు కూడా నాలుగైదు సార్లు వేశాడు, అప్పుడు రాజీనామా.
హ్మ్. హ్మ్.
అప్పుడు తెలుగుదేశం పార్టీ డిపాజిట్లు కోల్పోతున్న సందర్భం వరుసనే, అంతకుముందే ఓడిపోయిన సందర్భం.
హ్మ్. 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 అవును. అవును.
దాన్ని కవర్ చేయడానికి ఏం తీసుకొచ్చారు? బాబ్లీ ప్రాజెక్టుతో రాష్ట్రానికి అన్యాయం జరుగుతుంది, మహారాష్ట్ర అన్యాయం చేసేస్తుందని మహారాష్ట్ర మీదకి దండయాత్రని బయలుదేరి వెళ్ళి ఆ కరెక్ట్గా ఎలక్షన్స్ రోజున, ఎలక్షన్స్ ముందు రోజున వెళ్ళి అక్కడ ఏదో అరెస్టు ఒక స్కూల్లో ఉంచడం, అయ్యో ఆయనకి మంచినీళ్ళు మురుగునీళ్ళు ఇచ్చారు ఇట్లాంటివి అయ్యో కదా, ఓ సానుభూతి ఇష్యూ, మొత్తం మీడియా అంతా దాని మీదనే హైప్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
అసలు ఇష్యూస్ పక్కకి వెళ్ళిపోయినాయి.
హ్మ్.
ఏం జరిగింది? బాబ్లీ కట్టేసుకున్నారు కదా.
హ్మ్. అవును.
అట్లాగే కృష్ణా ఆల్మట్టి, ఆల్మట్టికి సంబంధించిన దానివల్ల ఆల్మట్టి కడితే ఆంధ్ర నోట్లో మట్టి అన్నటువంటిది అప్పుడు ఫ్రంట్ పేజీ బ్యానర్ హెడ్డింగ్లు పెట్టింది ఈనాడు జ్యోతి లాంటివే పెట్టినాయి.
అవును. హ్మ్.
సీన్ కట్ చేస్తే ఏం చేయగలిగారు?
హ్మ్.
ఇంకొకటి ఆయన చేయడానికి కూడా ఏం లేదు నిజంగా చెప్పాలంటే.
హ్మ్.
ఎందుకంటే పైన ఉన్నటువంటి వాడు దొంగచాటుగా లాక్కుంటున్నారు నీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో లాక్కుంటున్నా, ఆ కర్ణాటకలో లాక్కుంటున్నా. ఇప్పుడు వాడేం చెప్తాడు కోర్టుకైనా ఎవరికైనా సరే అఫిడవిట్ ఇచ్చేటప్పుడు కూడా, రేపు కోర్టుకు వేసామనుకోండి మనం, అంతకు తప్పించి ఇంకేలేదు.
హ్మ్.
మనం ఏం పాత రోజుల్లోకి మళ్ళీ రాజులం కాదు కదా యుద్ధానికి వెళ్ళి దాన్ని ధ్వంసం చేయడానికి బాంబులతో పేల్చేయడానికి ఏమి లేదు కదా.
అవును.
వాడు కోర్టుకి వెళ్తాం మనం, కోర్టు అడుగుతుంది, కేంద్రాన్ని అడుగుతుంది, వీళ్ళని అడుగుతుంది. వాడు ఏం చెప్తాడు? అయ్యా వరద నీళ్ళు అది ఇది కాకుండా ఎత్తు పెంచుతున్నాం తప్పించి కృష్ణా బోర్డు ఇట్టారు కదా, కృష్ణా ట్రిబ్యునల్ ఇచ్చిన ఆదేశాల ప్రకారం నీళ్లు వదిలిపెడతాం, అంతకుమించి మేమేం వదిలి ఉంచుకోము అంటాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి ఇప్పుడు ట్రిబ్యునల్ నడుస్తుంది కదా, బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కాన్సెప్ట్కి వ్యతిరేకంగా ఇక్కడ జరిగినటువంటి దాని మీద జరుగుతుంది కదా, ఎంత మాకు కేటాయించారో.